శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారి చిత్రపటానికి కొంచెం పూలు చల్లి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను.
కాలేజీ ప్రిన్సిపల్ గారికి, మేనేజ్మెంట్కి, ఉపాధ్యాయ విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. మరి ఈరోజు మనం మన ముఖ్య రాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే ఆయనకి ఇచ్చినటువంటి, భారతదేశం ఇచ్చినటువంటి విలువ ఏ స్థాయిలో ఉందో మనం ఆలోచించుకోవాల్సింది. ఆయన ఏ స్థాయిలో సేవ చేస్తే భారతదేశ ప్రభుత్వం ఆయనకి ఈ గుర్తింపునిచ్చిందో మనం అవగాహన చేసుకోవాల్సింది. అటువంటి ఆదర్శమూర్తులని మనం ఎప్పుడూ మన జీవిత పథంలో, మన జీవిత మార్గంలో మన మనసులో ఉంచుకుంటూ ఏ ఏ పనులు చేస్తే వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళారో, ఏ పరిస్థితుల్లో వాళ్ళు సమాజం చేత, దేశ ప్రజల చేత గౌరవింపబడ్డారో ఆ దారిన మనం నడవాలని చెప్పి మీ అందరినీ కాంక్షిస్తూ.